Angel బ్రోకింగ్ లో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డీమ్యాట్ అకౌంట్లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేటి ఆడపిల్లల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, చాలా తెలివిగా ఉన్నారు. చదువులోనే కాదు అన్ని విషయాల్లోనూ బాయ్స్ తో పోటీ పడుతున్నారు. స్వేచ్ఛ విషయంలో కూడా ఎంతో ముందడుగేశారు. కానీ ఫ్యామిలీ విషయానికి వచ్చేసరికి కొంతమంది అమ్మాయిల తీరు మారిపోతుంది. ఎంతలా అంటే నాన్నే జీవితం అని బ్రతికే వాళ్ళు యుక్త వయసుకు వచ్చిన తర్వాత మాత్రం నాన్నంటే చులకనైపోతున్నాడు. ఎంత చులకనంటే వారి దృష్టిలో విలనైపోతున్నాడు. కానీ నాన్న మాత్రం శిఖరం. ఆ శిఖరం మీదే తమ పిల్లలను నిలబెట్టుకుంటారాయన. చనిపోయే వరకు వారిని దించరు. ప్రాణం పెట్టి మరీ పిల్లలను పెంచుతారు. అందులో ఆడపిల్లలు ప్రతి తండ్రికి స్పెషల్. ఎందుకంటే ప్రతి కూతురులోనూ అమ్మను చూసుకుంటారు. కానీ వాళ్ళు మాత్రం గుండెల మీద అతను తన్నేసి వెళ్ళిపోతున్నారు. అందరూ అని కాదు, కొంతమంది. సమాజంలోని ఈ పోకడను తెలిపే ఈ నిజమైన కథ మీరు తెలుసుకోండి. రాత్రి 12 గంటలు కావస్తోంది. కానీ దివ్య మాత్రం పడుకోలేదు. గదిలో చాటింగ్ చేస్తూ ఉంది. బయటేదో చప్పుడనిపిస్తే మెల్లిగా కొద్దిగా తలుపు తీసింది. సోఫాలో కూర్చొని తన తమ్ముడు, అమ్మ, నాన్న నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. చూసి వెంటనే డోరేసేసింది. కొద్దిసేపు అయ్యాక తండ్రి వచ్చి తలుపు కొట్టాడు. కానీ తాను మాత్రం ఫోన్ చాటింగ్లో బిజీగా ఉంది. దివ్యాని గట్టిగా పిలిచాడు. అయినా పలకలేదు. బహుశా పడుకుందేమోలే అనుకున్నారాయన. డోర్ నెడితే లోపల నుంచి గడియ పెట్టి ఉంది. మామూలుగా లోపల నుంచి గడియ పెట్టుకోద్దు. తండ్రి డోర్ తీయమని కోరినా కూడా తీయలేదు. బహుశా పడుకుందేమోలే అని ఫోన్ చేశాడు. ఫోన్ మోగగానే దివ్య లేచింది. లేచి ఫోన్ లిఫ్ట్ చేసింది. ఆ వెంటనే హ్యాపీ బర్త్డే తల్లి అంటూ చెప్పాడు నాన్న. Thanks నాన్న అని నవ్వుతూ చెప్పింది. ఆ తర్వాత అదే ఫోన్లో సోదరుడు తల్లి మాట్లాడారు. ఇంకా ఎక్కడ ఉన్నట్లు మాట్లాడతావేంటే, బయటకు రా, తమ్ముడు నీ కోసం కేక్ తెచ్చి పెట్టాడని తల్లి చెప్పింది. బయటకు రాగానే రాత్రి 12 గంటలకు కూతురితో తల్లిదండ్రులు కేక్ కట్ చేయించారు. నాన్నేమో స్పెషల్ గిఫ్ట్ అంటూ ఓ ప్యాకేజ్ ఇచ్చాడు. Thank you చెప్పింది దివ్య. నాకు నిద్రొస్తుందని వెంటనే వెళ్లి మళ్లీ డోర్ వేసేసుకుంది. దీంతో పాపం పడుకోనివ్వమని దివ్య నాన్న భార్యతో అన్నాడు. సరే అని వాళ్ళు కూడా కేక్ తినేసి పడుకున్నారు. కానీ దివ్య మాత్రం లోపలికెళ్లి మళ్లీ చాటింగ్ లో మునిగిపోయింది. ఇక ప్రతిరోజు దివ్య కాలేజీకి వెళుతోంది, వస్తోంది, గదిలోకి వెళ్లి లాక్ చేసుకుంటోంది. దీంతో ఆమె తండ్రి ఆలోచనలో పడ్డాడు. అలాగే అనుమానించాడు. ఎందుకంటే ఈ కాలం పిల్లలు ఎలా ఉన్నారో తెలుసు. కానీ తన కూతురు కదా అని అందరి తండ్రుల మాదిరిగానే నమ్మారాయన. ఇంటర్ చదివే వరకు నాన్న అనే పదం తప్ప మరొకటి దివ్యకు తెలియదు. నాన్న దగ్గరే గారాబం. తన స్థాయికి మించి ఏదంటే అది కొనిపెట్టారాయన.
చిన్నప్పటి నుంచి నాన్న ఉంటేనే తింటాననేది, నాన్న కావాలని గొడవ చేసేది. పెద్దయ్యాక కూడా నాన్న లేకుండా భోజనం చేసేది కాదు. నాన్నకు చిన్నపాటి జ్వరం వచ్చినా వణికిపోయేది. కానీ ఇప్పుడు మొత్తం మారిపోయింది దివ్య. కానీ నాన్న మాత్రం తన కూతురుకు ఏ కష్టం రాకుండా చూసుకుంటున్నాడు. ఇక బీటెక్ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయాయి. సమ్మర్ హాలిడేస్లో ఎక్కడికైనా వెళదామా అని దివ్యని అడిగాడు తండ్రి. ఇంత ఎండలో ఎందుకు నాన్న అని చెప్పింది. అదేనమ్మా, ఏదైనా చల్లటి ప్రాంతానికి వెళదాం, మళ్ళీ కుదురుతుందో లేదో, నువ్వు అమెరికా వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నావు కదా అన్నాడు. లేదు నాన్న, నాకు చాలా పనులున్నాయి, నాకు అసలు అడ్మిషన్ మంచి యూనివర్సిటీలో వస్తుందో రాదో అనే భయం ఉందని చెప్పింది. నువ్వు ఫీజుల గురించి భయపడకు, నేనున్నా కదా, నీ కోసం స్పెషల్ అకౌంట్లో డబ్బులు పొదుపు చేశాను, నీ పేరు మీద ఫ్లాట్ కూడా ఉందని చెప్పాడు నాన్న. లేదు నాన్న, ఇప్పుడు బయటకేమీ వెళ్లే మూడు లేదని చెప్పింది. ఇక రోజు వేసా పని అని చెప్పి వారం రోజులుగా ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసి బయటకు వెళ్ళి సాయంత్రానికి కానీ తిరిగి వచ్చేది కాదు. నాన్న ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు, కేవలం ఈవినింగ్ వస్తానని మాత్రమే రిప్లై ఇచ్చేది. అయితే ఓ రోజు ఉదయం ఆఫీసుకు బయలుదేరాడు దివ్య తండ్రి. అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత బ్యాగ్ తీసుకుని బయటకు బయలుదేరింది దివ్య. తల్లి చూసి బ్యాగ్ ఎందుకని అడిగింది. అప్పటికే గేటు దాకా వెళ్ళిపోయింది దివ్య. డ్రై క్లీనింగ్ ఇస్తాను, కాస్ట్లీ బట్టలన్నీ పాడైపోతున్నాయని చెప్పింది. మరైతే బ్యాగ్ ఎందుకు, రెగ్యులర్గా తీసుకెళ్లే సంచిలో తీసుకెళ్లొచ్చు కదా అని తల్లి చెప్పింది. చాలా బట్టలున్నాయని చెప్పి గేటు వేసి వెళ్ళిపోయింది దివ్య. తల్లేమో పనిలో మునిగిపోయింది. కానీ ఎంతసేపటికి దివ్య ఇంటికి రాలేదు. ఇంతలో దివ్య తండ్రి తన భార్యకు కాల్ చేశాడు. దివ్య ఏం చేస్తుందని అడిగాడు. అప్పుడుగాని ఆమె గుర్తు రాలేదు. పక్కనే ఉన్న డ్రై క్లీనింగ్ కు బట్టలిచ్చి వస్తానని చెప్పి వెళ్ళింది. ఇంతవరకు రాలేదంది. బహుశా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిందేమో అంటూ కవర్ చేసేసింది. ఆ తర్వాత కొడుకును అక్కడికి పంపించింది. కానీ అసలు ఆ షాప్కే రాలేదని వాళ్ళు చెప్పారు. వెంటనే ఇంటికొచ్చి అదే విషయాన్ని అమ్మతో చెప్పాడు కొడుకు. ఇక తల్లి కంగారు పడి భర్తకు కాల్ చేసింది. భయపడ్డ తండ్రి ఇంటికి వచ్చేశాడు. ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తోంది. ఇక దివ్య క్లోజ్ ఫ్రెండ్స్ కూడా కాల్ చేశారు. ఎవరిని అడిగినా కూడా తెలియదనే చెప్పారు. ఇక తల్లిదండ్రులు ఇద్దరు కూడా చాలా భయపడ్డారు. పోలీస్ కంప్లైంట్ ఇద్దామని భర్తను కోరింది. కానీ ఒక్కసారిగా భార్య వైపు చూశాడు. తాను ఎప్పుడో అనుమానించిన విషయం ఇప్పుడు నిజమైందేమో అనుకున్నాడు. గదిలోకి వెళ్లి చూశాడు. తన ల్యాప్టాప్ పక్కనే ఓ వైట్ పేపర్ కనిపించింది. దాన్ని తీశాడు. దాంట్లో ఓ కుర్రాడితో నవ్వుతూ దిగిన దివ్య ఫోటో ఉంది. ఇద్దరూ చాలా క్లోజ్ గా నిలబడి ఫోటో దిగారు. ఆ పేపర్లో ఏదో రాసి ఉంది. అది చదవడం మొదలు పెట్టాడు తండ్రి. ఈ ఫోటోలో ఉన్న కౌశిక్ నేను ప్రేమించుకున్నా. మీరు నా ప్రేమను ఒప్పుకోరని నాకు తెలుసు. ప్రేమించామన్న పిల్లలను చంపేస్తున్నారు. నాకు నా ప్రేమే ముఖ్యం. మీరు ఈ లెటర్ చూసే సమయానికి మా పెళ్ళైపోయి ఉంటుంది. మా కోసం వెతకొద్దు. దయచేసి పోలీసులకు ఫిర్యాదు చేయొద్దు. కింద దివ్య అని రాసి ఉంది. అంతే, ఆ తండ్రి గుండెలు పగిలిపోయాయి. కూతురు లేచిపోయిందని తెలిసి ఎంతో మనోవేదనకు గురయ్యాడు. కానీ ఎవ్వరికీ చెప్పలేదు. చివరికి తన భార్యకు కొడుకు కూడా చెప్పలేదు. గదిలో నుంచి బయటకు రాగానే దివ్య ఎక్కడికి వెళ్ళిందని అడిగారు. దివ్య బాగానే ఉంది, ఎవరైనా అడిగితే సివిల్స్ ప్రిపేర్ అవడానికి ఢిల్లీ వెళ్ళిందని చెప్పమన్నాడు. వాళ్ళు కూడా అలానే చెప్పారు. అయితే ప్రతిరోజు దివ్య తండ్రి కూతురి గదిలోనే పడుకునేవాడు. ఓ రోజున తెల్లవారే సమయానికి కూతురి గదిలోని ఫ్యాన్కు ఉరేసుకున్నాడు తండ్రి. అంతే, అంతా తలకిందులైపోయింది. అయితే సరిగ్గా తండ్రి చనిపోయిన నెల తర్వాత ఇంటికి వచ్చింది దివ్య. తమ్ముడు దూరం నుంచి చూసి నవ్వుతూ అమ్మా అక్కొచ్చిందని చెప్పాడు. కూతుర్ని చూడగానే ఎలా ఉన్నావమ్మా అంటూ అడిగింది. నేను బానే ఉన్నానమ్మా, నాన్నెక్కడా అని అడిగింది దివ్య. చీ, ఆ నీచుడి పేరు ఎత్తకని తల్లి కూతురును గట్టిగా పట్టుకుని ఏడ్చేసింది. అదేంటి నువ్వు నాన్నను తిడుతున్నావు, ఏమైందని అడిగింది. తల్లి చూపుడు వేలును ఓ గోడ వైపు చూపించింది. దివ్య తండ్రి ఫోటోకు దండ వేసి ఉంది. అంతే, అది చూడగానే ఒక్కసారిగా కుప్పకూలిపోయింది దివ్య. అదేంటమ్మా ఎందుకని అడిగింది. ఆ నీచుడు బ్రతకొద్దు, నీ మీద ప్రేమను చూపిస్తుంటే నిజమే అనుకున్నాను, వాడొక దుర్మార్గుడని తిడుతోంది తల్లి. మళ్ళీ ఏమైందని అమాయకంగా అడగ్గా, నాకంతా తెలుసమ్మా, నువ్వు నాకేమీ చెప్పనక్కర్లేదని తిట్టింది. నాన్న నీ గదిలోనే ఫ్యాన్ కురేసుకుని చనిపోయాడని చాలా కూల్గా తమ్ముడు చెబుతుంటే దివ్యకు మళ్లీ మతిపోయింది. నాన్న చనిపోతే అసలు బాధ లేకుండా మాట్లాడుతున్నారేంటని బాధపడుతూ ఉంది దివ్య. అప్పుడే తల్లి చెప్పింది, నాన్న చనిపోయే ముందు ఓ లేఖ రాశాడు, ఇదిగో ఇదిగాని చదివితే నువ్వు కూడా తిడతావని ఆ లెటర్ని దివ్య చేతిలో పెట్టింది తల్లి. దివ్య తండ్రి చనిపోయే ముందు కుటుంబానికి రాసిన లేఖ అది. ఆ లేఖలో, నన్ను క్షమించండి, దివ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం నేనే. నేను చాలా ఏళ్లుగా దివ్యను లైంగికంగా వేధిస్తున్నాను. నా వేధింపులు ఎక్కువ కావడంతో భయపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది దివ్య. నా గురించి ఎవరికైనా చెబుతుందేమోనని భయపడి నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను. నన్ను క్షమించండి, మీరంతా జాగ్రత్త అని రాసి ఉంది. అంతే, ఆ లెటర్ చదివి దివ్య కుప్పకూలిపోయింది. తల్లి మాత్రం, నువ్వు ఏడవకు, నీచుడు బాగానే చచ్చాడు, నాకు తెలిసి ఉంటే నేనే చంపేదాన్ని, నువ్వు స్నానం చేసిరా అమ్మా, ఇకనైనా మనం హాయిగా ఉందామని కిచెన్లోకి వెళ్ళిపోయింది తల్లి. దివ్య ఏడుస్తూ ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది. తన గది మొత్తం నీట్గా సర్ది పెట్టి ఉంది. ఓ మూలన నాన్న పుట్టినరోజు నాడు ఇచ్చిన గిఫ్ట్ ఉంది. కానీ అది ఓపెన్ చేసినట్లు కనిపించింది. ఆ గిఫ్ట్ ఏంటో తీసి చూసింది దివ్య. అందులో ఓ ఖరీదైన వాచ్ ఉంది. తన పుట్టినరోజు కోసం తెచ్చాడు నాన్న. కానీ ఆ రోజు ప్రియుడి మోజులో పడి దాన్ని విప్పు చేసే ఓపిక కూడా ఆ రోజు దివ్యక లేదు. కానీ ఏడుస్తూ ఈ రోజు ఓపెన్ చేయగా ఆ బాక్స్ కింద మరో లెటర్ ఉంది. దాన్ని చూసింది దివ్య. ఆ పేపర్లో పెద్ద లెటర్ ఉంది, నాన్న రాసిందే. సరిగ్గా చనిపోయిన ముందు రోజు రాత్రి తన గదిలోనే కూర్చొని రాసి ఉంటాననుకుంది దివ్య. అమ్మా దివ్య, ఈ లేఖ నువ్వే మొదట చూడాలనుకుంటున్నాను, బహుశా నువ్వే చూస్తున్నావనుకుంటున్నాను. ఏంటి తల్లి, నీ ప్రేమ వద్దని నేను నిన్ను చంపుతానా? ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? నువ్వు ఇంటర్ వరకు నేను లేకుండా ఒక్కరోజైనా రాత్రి భోజనం చేశావా? నేను నీకు విలన్లా కనిపిస్తున్నానా? నిన్ను చంపేంత రాక్షసుడినా? నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. నిన్ను తల్లి అని తప్ప ఇంకేమైనా పిలిచానా? మా అమ్మవురా నువ్వు. నిన్ను కష్టపెట్టే పని నేనెప్పుడు చెయ్యను. ఇప్పుడైనా సరే నా కూతురు లేచిపోయిందంటే అందరూ నిన్ను తప్పుపడతారు. అందుకే నేనే లైంగికంగా వేధించాను, నా వల్లే భయంతో ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని రాశాను. ఇక నిన్ను ఎవరూ తప్పు పట్టరు, నువ్వు హాయిగా బ్రతుకు. కానీ నువ్వు అన్నమాట మాత్రం నేను స్వర్గంలో ఉన్నా నరకంలో ఉన్నా సరే అది నా గుండెలను తిప్పేస్తోంది. నిన్ను నేను చంపుతానా? నీ ప్రేమకు నేను అడ్డా. మీ అమ్మ 9 నెలలే పెంచింది, కానీ నిన్ను నేను 22 ఏళ్లు పెంచానురా. నీకు చిన్న జ్వరం వస్తేనే నేను నిద్రపోలేదు.
నేను సంపాదించే ప్రతి రూపాయి నీకే. నువ్వు ఎంతో ఖరీదైన బట్టలు వేసుకునేదానివి. తమ్ముడికి కూడా నేను మామూలువే కొనిపెట్టాను. నేను కూడా మామూలు బట్టలే వేసుకున్నాను. రూపాయి రూపాయి పోగేసి నేను నీకోసం ఎంతో డబ్బు పొదుపు చేశాను. నువ్వు అమెరికా వెళ్ళాలని. ఇప్పటికైనా అమెరికా వెళ్ళు. కానీ ఎవడో ఆవారాగాడి కోసం నాన్నను అంత మాట అన్నావు చూడు, అది నన్ను నిద్రపోనివ్వలేదు. నువ్వు రాత్రి సమయంలో మెలకువగా ఉన్నప్పుడు కూడా నాకు అనుమానం వచ్చింది. ప్రేమలో పడ్డావనుకున్నాను. కానీ నేను కూడా అందరి తండ్రుల మాదిరిగానే పిచ్చివాడిని. నా కూతురు అలాంటి పని చేయదనుకుంటాను. నన్ను మించి నువ్వు ప్రేమించిన వాడు జాగ్రత్తగా చూసుకుంటాడా? నిజం చెబుతున్నాను, దేవుడు కూడా కన్న తండ్రిని మించి ఏ కూతురును కూడా చూసుకోడు. నువ్వు పుట్టిన దగ్గర నుంచి నేను ఎంత ప్రాణంగా చూసుకున్నానో నీకు తెలుసు. కానీ ఏడాదో రెండేళ్ల క్రితమో పరిచయమైన వాడు తండ్రి కంటే కేరింగ్గా చూసుకుంటాడా? కూతురంటే మళ్లీ పుట్టిన అమ్మరా. I love you అని చెప్పి 4 సినిమాలకు తిప్పితే కేరింగ్గా చూసుకున్నట్లు కాదు. అది మీ వయసు ప్రభావం, సమాజం వల్ల వచ్చిన మీ తప్పుడు ఆలోచనలు. నేను చనిపోయినా సరే నువ్వు మాత్రం నిందపడకుండా హాయిగా బ్రతుకు. నేను చేసింది తప్పు ఒప్పో నాకు తెలియదు తల్లి, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు. నువ్వు ప్రేమించిన వాడికంటే మీ నాన్న ఎప్పుడూ ఓ మెట్టు పైనే ఉంటాడు. నువ్వు ప్రేమించి వెళ్ళిపోయావు, కానీ నీకు చెడ్డ పేరు రావద్దని నా మీద నింద వేసుకున్నాను. నువ్వు జాగ్రత్తగా ఉండు తల్లి, కానీ అమెరికా వెళ్ళి మాత్రం చదువుకో. చదివే నీకు మంచి జీవితాన్ని ఇస్తోంది. ఈ ఒక్క నాన్న కోరిక తీరుస్తావు కదూ, ఇట్లు మీ నాన్న అని రాసే ఉంది. ఆ లేఖ చదవగానే కుప్పకూలిపోయింది దివ్య. కూతురును చూసి దివ్య దగ్గరకు పరిగెత్తుకెళ్ళింది తల్లి. నువ్వెందుకు ఏడుస్తున్నావు? మీ నాన్న లాంటి వారు ఈ లోకంలో చాలా మంది ఉంటారు, పైకి దేవుడిలా కనిపించే సైకోలు. నువ్వు ఏడవద్దు తల్లి అని ఆమె కూడా కూతురుని పట్టుకుని ఏడ్చింది. తల్లి కూతురుని పట్టుకుని ఏడుస్తుంటే తల్లిని ప్రశ్నించింది దివ్య. నాన్న నన్ను లైంగికంగా వేధించాడంటే ఎలా నమ్మావమ్మా? నేను కూడా నాన్నను అర్థం చేసుకోలేకపోయాను, నువ్వు భార్యగా కూడా అర్థం చేసుకోలేదు. నాన్న దేవుడమ్మా, నాన్న తప్పు చేయలేదని చెప్పడంతో తల్లికి నోట మాట రాలేదు. ఆ లేఖను తల్లికి చూపించింది. అంతే, ఒక్కసారిగా అందరూ గట్టిగా ఏడ్చారు. కానీ దాని వలన ఉపయోగమే లేదు. తండ్రి ఫోటోకు దండం పెట్టిన దివ్య, నీ చివరి కోరిక తీరుస్తానానా, నేను అమెరికా వెళ్ళి చదువుకుంటానని చెప్పింది. కానీ తల్లి మాత్రం తన భర్తను ఎంత మాటలన్నాను, నేను కూడా అర్థం చేసుకోలేకపోయానని రోదించడం మొదలుపెట్టింది. ముగ్గురు ఏడుస్తూనే ఉన్నారు. ఈ ప్రేమలు దోమలు కాదు, ముందు కెరీర్ మీద ఫోకస్ పెట్టాలి. అమ్మా నాన్నను మించిన ప్రేమ ఎక్కడా దొరకదు. నిజంగా ప్రేమించిన వాళ్ళనే పెళ్లి చేసుకోవాలనుకుంటే ముందు జీవితంలో ఎదగండి, లక్ష్యాన్ని సాధించి తల్లిదండ్రులను ఒప్పించండి. చిన్న వయసులో పుట్టేవి ప్రేమలు కావు, ఆకర్షణలు మాత్రమే. నాన్న ఎప్పటికీ నాన్నే. నాన్న ప్రేమను భర్తీ చేయటం ఎవరి తరం కాదు, అది నాన్నకే సాధ్యం. మరి ఈ స్టోరీపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.